యాదాద్రి భువనగిరి జిల్లా గూండాల మండలం వివిధ గ్రామాలలో పాటు ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణ పనులలో భాగంగా ముగ్గులు పోసుకున్న లబ్ధిదారుల నిర్మాణ ప్లానింగ్ను గ్రామ సెక్రటరీ బొట్ల విజయ ఫోటో క్యాప్చర్ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రభుత్వం ఆదేశం మేరకు ఇచ్చిన ప్లానింగ్ ప్రకారం మాత్రమే నిర్మాణం చేపట్టాలన్నారు.
యాదాద్రి భువనగిరి జిల్లా గూండాల మండలం వివిధ గ్రామాలలో పాటు ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణ పనులు భాగంగా ముగ్గులు పోసుకున్న లబ్ధిదారుల నిర్మాణం ప్లానింగ్ను ఫోటో క్యాప్చర్స్ చేసిన గ్రామ సెక్రటరీ బొట్ల విజయ ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రభుత్వ ఆదేశం మేరకు ఇచ్చిన ప్లానింగ్ ప్రకారం మాత్రమే నిర్మాణం చేపట్టాలని, ఫోటో క్యాప్చర్స్ చేసిన ప్లానింగ్ ప్రకారం ఉన్నట్లయితేనే మీకు లబ్ధి పొందే అవకాశం ఉంటుందని, ఏమైనా పొడిగించినా మీకు పేమెంట్ అయ్యే విషయంలో కోల్పోతారని అన్నారు. మేము ఫోటో క్యాప్చర్స్ చేసిన మ్యాప్ ప్రకారమే నిర్మాణ పనులు చేపట్టాలన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ కారోబార్ గంజి వెంకటేశం, తాజా మాజీ ఉప సర్పంచ్ పాలడుగు మల్లేష్, ఎండి ఖలీల్, ఆసర్ల దుర్గయ్య తదితరులు పాల్గొన్నారు.
తొందర ఇలా ముగ్గు పట్టుకురావాలి, ముగ్గు పట్టుకొచ్చి పోస్తాను.
అది ఏం కాడు ఉంది బిడ్డ, పోయి ఇంట్లో పోయాలి. ఆ బస్తాలు ఉంది డబ్బియనా?
మీరు జరగాలి, ముగ్గు రావాలా, ముగ్గు అంతా రావాలి. మెల్ల జాగ్రత్త, మీరు జరగాల. ఏడుంది?
అకౌంట్ డీటెయిల్స్ చేసుకో, అకౌంట్ నెంబర్ ఇది అయిపోయింది.
దాసం
మనమైంది కట్టి మరి అది ఇంకో బంగ్లా.
చేంజ్ చేసిర్రా మొన్న?
ఏపీజీపీ ఉంది ఇంకా. అది వద్దు, మళ్ళీ ఏపీజీపీ అని పెట్టకురి.
అంటే వాళ్ళ ఆహా, చూద్దాం. ఆటోమేటిక్ అయితే ఏం కాదు.
చెప్పరా, ఇల్లు దొరకకపోతే మా ఇంటికి రాండి. దొరకకపోతే ఏం చేస్తాం?
ఈమె కదా పిల్లలు.
ఆ.
బకెట్ డ్రమ్లు అవుతున్నాయి.